మక్తల్ ఆంజనేయ జాతర సందర్భంగా కోనేరు మంచిగా చేస్తున్నారు మన మంత్రి గారు. సొంతం నిధులతోన సొంతం పనులతోన మన ఊరు ఉన్నందుకు చేస్తున్నాడు. ఇది చేసేటందుకు అందరు ప్రజలు సపోర్ట్ చేసి సపోర్ట్ కావాలి. ఇతని డబ్బా అడ్డం ఉంది అని చెప్పిన నేను దాదాపు ఒక వంద సార్లు చెప్పింటా. ఇది నిర్మాణం నుంచి ఎన్నికే ఎన్నికే కూడా వనకది అతనిది. ఈ డబ్బా అయితే తీయాలి, అంతరాయం అవుతుంది, పబ్లిక్ వచ్చేటోళ్లకు అంతరాయం అవుతుంది. నేడుగొమ్మ అశోక్ అన్నానంట, అతను చెప్పడం జరిగింది. దీని విషయంలో పబ్లిక్ మాట్లాడనికే ఇదే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, భీమిరెడ్డి గారు ఉన్నాడు. ఇది ఎందుకు మూలుగారు, ఇది ఎందుకు అన్నారు వీళ్ళు పెద్ద మనుషులు? ఇది ఒకటి ఆలోచన చేసుకున్నాలే. కాబట్టి అందరూ వచ్చి ఈ డబ్బా ఏముందో అతని పిల్లర్ కాడికి వేసుకోకు అశోకు నెడుగం, ఈ డబ్బా తీపియాలి, అంతరాయం అవుతుంది. ఇది ఆడికిడికి అడ్డమవుతుంది. ఇక్కడ ముందరికేసిండు అతని పిల్లేరు ఈడికే ఈడికే ఉంది. కరెంటు డిపార్ట్మెంట్ ఏఈ గారు కూడా ఫోన్ చేస్తే ఆ స్తంభం ఇక్కడ వస్తుంది పక్కకు, ఇదైతే తీయాలన అందరికి చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితిలో ఈ పొద్దో రేపో ఎల్లుండో తీసేయాలి అనేట్లేక మాట్లాడలే. ఇది ప్రెస్ మీట్ చేసి మంత్రి గారికి పోయేట్లేక చేయరన్న పుణ్యం వస్తుంది.
గా ఇట్లా జరుగు నువ్వు.
నాకు ఆంజనేయులు కూడా
కదా జరుగు, ఇట్లా జరుగు. ఇప్పుడు చూపి, డబ్బా చూపి.
ఈ డబ్బాన ఇది ఇది అట్లే కొంచెంగా ఈ డబ్బా అడ్డం మన తోవ, ఈ తో అక్కడి నుంచి బయట నుంచి తీసినా ఇది అడ్డం ఉంది, ఇక్కడ నుంచి తీసినా అడ్డం ఉంది.
రంగారెడ్డి అట్లనే జరుగు. దగ్గర పో, దగ్గర పో.
కాబట్టి నేను అనడం ఏమంటే నాది ఏమి నా నాదేం జాగా కాదు, బ్లాక్మెయిల్ చేయడం లే. ఒక పబ్లిక్ దేవస్థానం నుంచి ఒక భక్తునిగా మన మక్తల్ లోకల్ అందరి గురించి నేను మాట్లాడడం జరుగుతుంది. కానీ వేరే వేరే అపార్థం ఏం చేసుకుంటే నాకేం ఇది లేదు. ఇదైతే చేయడం జరగాలి. మంత్రి గారికి కూడా పోవాలి, ఒక ఫోన్ కొడితే పోవాలి. ఇది యాక్చువల్లీ మళ్ళీ పట్టించుకోవడం లేదంటే ఇది అర్థం చేసుకున్నాలే. ఈ బజరంగ్ దళ వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉండరు. మళ్ళీ ఆంజనేయుడు గుడిలో ఒక స్థా నెంబరు ఈయన, ఈ నంబరే గుడిలో అందరు మంచిగా చెప్తారు, చేసేది దొంగ పనులు అంటే కాదు కదా ఇది వ్యవహారము. దీన్ని ఆలోచించి ఎట్టి పరిస్థితుల మాపై పొద్దుకు రేపో తీపియాల, మంత్రి గారికి పోవాలి ఇది ఆదేశం జర చేయలేనా. జై భీమ్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
రైట్.